The thirsty crow. ఒక వేసవి మధ్యాహ్నం. ఎండ చాలా ఎక్కువ. చెట్లు కూడా అలసిపోయి ఉన్నట్టే కనిపిస్తున్నాయి. ఆ సమయానికి ఒక చిన్న కాకి ఆకాశంలో ఎగురుతోంది. అది చాలా దూరం ఎగిరినా కూడా నీరు కనిపించలేదు. అయ్యో, ఎంత దాహంగా ఉంది! ఒక చుక్క నీళ్లు దొరికితే బాగుండేది అని కాకి అనుకుంది. అప్పుడు దాని కంటికి ఒక ఇల్లు పక్కన మట్టి కుండ కనిపించింది. వా, ఇక్కడ నీళ్లు ఉండొచ్చు అని అనుకుంటూ అక్కడికి వెళ్ళింది. కుండలో నీరు ఉంది, కాని చాలా కింద. ఇంత కింద ఉన్న నీళ్లు నేను ఎలా తాగాలి అని కాకి ఆలోచించింది. కొంచెం ఆలోచించి పక్కనే ఉన్న చిన్న రాళ్లు తీసుకుని కుండలో వేయడం మొదలుపెట్టింది. ఒక్కొక్కటిగా వేసింది. టపటపా రాళ్లు పడుతుండగా నీరు క్రమంగా పైకి పైకి వచ్చింది. చివరికి నీరు పైకి వచ్చేసింది. కాకి ఆనందంగా నీళ్లు తాగింది. దాహం తీరాక సంతోషంగా ఎగిరిపోయింది. నీతి: అప్పుడప్పుడు బలం కంటే బుద్ధి ఎక్కువగా ఉపయోగపడుతుంది.